నాలుగేళ్లలో 4366 మెడికల్ సీట్ల రికార్డ్. శ్రీ గోస్లెట్ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఫోర్త్ సిటీ కట్టే దగ్గర ప్రత్యేకంగా ల్యాండ్ ఇచ్చి బిల్డింగులు కట్టించి ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఈ 400 కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆ 1500 ఎకరాల్లో ఒక మంచి ఇకో పార్కుని హైదరాబాద్ రాష్ట్రానికి అందించేదని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ఇవాళ పేపర్లో వచ్చింది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఫోర్త్ సిటీ కట్టే దగ్గర ప్రత్యేకంగా ల్యాండ్ ఇచ్చి బిల్డింగులు కట్టించి ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఈ 400 కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆ 1500 ఎకరాల్లో ఒక మంచి ఇకో పార్కుని హైదరాబాద్ రాష్ట్రానికి అందించేదని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ఇవాళ పేపర్లో వచ్చింది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఫోర్త్ సిటీ కట్టే దగ్గర ప్రత్యేకంగా ల్యాండ్ ఇచ్చి బిల్డింగులు కట్టించి ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఈ 400 కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆ 1500 ఎకరాల్లో ఒక మంచి ఇకో పార్కుని హైదరాబాద్ రాష్ట్రానికి అందించేదని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ఇవాళ పేపర్లో వచ్చింది.